ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయంలో మహా అద్భుతమైనటువంటి మహా విశేషణాలతో కూడుకున్నటువంటి ఘటనలో మనం చెప్పుకుంటున్నాం. అందులో నిన్న కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి శ్లోకాలు రెండు శ్లోకాలు చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలు. ఇక్కడ దేవేంద్రులు వారు చెప్పినటువంటి ఆ రెండు శ్లోకాల్ని మరొక్కసారి మనం స్మరించుకుంటూ మళ్ళా మిగతా ఘట్టంలోకి మనం వెళ్దాం. మానః కోశం తథా గోష్ఠం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రంచ త్యజేధాః సర్వపావని. ఓ సర్వపావని మహాలక్ష్మీదేవి, మాకుండేటటువంటి కోశాగారాన్ని, గోశాలను, ఇంటిని, భోగామగ్రిని, మా శరీరాన్ని, మా భార్యని, మా సంతానాన్ని, మా పుత్రులని అందరినీ కూడా విడిచిపెట్టకుండా ఉండు అని ఒక శ్లోకము. రెండోది మా పుత్రాన్ మా సుహృద్వర్గం మా పశూన్ మా విభూషణం త్యదేధాః మమ దేవస్య విష్ణోర్వక్షస్థలాలయే. నాకు దేవాలయమైనటువంటి విష్ణువు తాలూకు వక్షస్థలాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి ఓ సర్వపావని, ఓ లోకరక్షకి, ఓ జగన్మాత, నా కుమారులని, అలాగే మా స్నేహితుల్ని, మా పశుపక్షాదులని, మా విభూతి గణాలని, విభూషణాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకుండా ఉండు తల్లి అని ఆ దేవేంద్రులు వారు అమ్మవారిని స్తోత్రం చేస్తూ ఇక్కడ మాం మా పుత్రాన్ మా సుహృద్వర్గాన్ అంటూ ఆయనకే కాకుండా ఎవరైతే ఇది పారాయణ చేస్తారో, దేవేంద్రకృత లక్ష్మీస్తుతి ఎవరైతే పారాయణ చేస్తారో వారి వారి తాలూకా ఇంటి దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి అందరినీ కూడా విడిచిపెట్టకుండా అమ్మవారు ఉంటుంది అన్నదే ఇక్కడ ఈ శ్లోకాలలో ఉండేటటువంటి ఆంతర్యం. ఇక్కడ అదే ఆంతర్యాన్ని ఇంకా వచ్చేటటువంటి ఘట్టాలలో ఇంద్రుడు అమ్మవారిని అడిగినటువంటి అద్భుతమైనటువంటి వరాన్ని, ఆ అద్భుతమైనటువంటి కోరికల్ని రెండు విధాలుగా కోరతారు. అవి వచ్చే ఘట్టాల్లో మనం తెలుసుకుందాం. ఇకపోతే ఇక్కడ అమ్మవారి కోసం వర్ణన చేస్తూ ఇక్కడ ఇంద్రుడు చెప్పినటువంటి శ్లోకాలు మనం చెప్పుకుందాం. సత్వేన సత్యశౌచాభ్యాం తథాశీలాదిభిర్గణైః త్యజ్యంతే తే నరాః సద్యః సత్యక్త సత్యక్త ఏ త్వయామలే. చాలా విశేషణంతో కూడుకున్నటువంటి శ్లోకాలు ఇవి. ఇక్కడ దీన్ని మనం చాలా గంభీరంగా గ్రహించాలి. ఎందుకయ్యా అంటే ఏ మాలిన్యం లేనటువంటి పూజ్యురాలా అని ఆ పరమేశ్వరుడు, ఆ దేవేంద్రుడు అమ్మవారిని సంబోధన చేస్తూ, నీచే పూర్తిగా విడిచివేయబడ్డ ఏ మానవులైతే ఉన్నారో వారు సత్వం నుంచి, సత్యం నుంచి, శౌచం నుంచి, శీలం లాంటి మున్నగు సద్గుణాల నుంచి శీఘ్రముగా దూరం అయిపోతారు అని దేవేంద్రుడు వారు చెబుతున్నారు. లక్ష్మి ఎక్కడైతే నశిస్తుందో అక్కడ సత్వగుణం పోతుంది. సత్వగుణం పోయిన దగ్గర సత్యం నిలబడదు. సత్యం నిలబడని దగ్గర శౌచం ఉండదు. శౌచం లేని దగ్గర శీలం ఉండదు. ఒక్కొక్క పతనము ఎలాగా అక్కడి నుంచి మొదలవుతుందో చూడండి. అది మనం సత్వగుణం ఏమిటి, శౌచం ఏమిటి, ఇక్కడ శుచి ఏమిటి, ఇదేంటిది శీలం ఏమిటి, వీటన్నిటి గురించి మనం అర్థం ఇవాళ వివరణ చేసుకున్నామంటే, వివరణ చెప్పుకున్నామంటే సమయం చాలదు. కాబట్టి లక్ష్మి ఎక్కడైతే నశిస్తుందో అక్కడ సత్వగుణం ముఖ్యంగా నశించిపోతుంది. సత్వగుణంలోంచి వచ్చినవన్నీ కదా ఇవన్నీ, శౌచము, శుచి, అలాగే శీలము, సత్యము, ఇవన్నీ కూడా సత్వగుణంలోంచి వచ్చినవే. ఇవన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఎవరైతే నీ దృష్టి కటాక్ష వీక్షణాలకి దూరంగా ఉంటారో వారికి ఇవన్నీ కూడా, ఈ సద్గుణాలన్నీ కూడా శీఘ్రంగా దూరం అయిపోతాయి అంటూ ఇక్కడ ఆ పరమేశ్వరుడు, ఆ దేవేంద్రుడు చెప్తున్నారు. త్వయా అవలోకితాః సద్యః శీలాద్యైర్ అభిరైర్గణైః కులైస్వైశ్వర్య ముహ్యంతే పురుష నిర్గుణాం అపి. నీ దయా దృష్టిచే చూడబడ్డ పురుషులు, మానవ జన్మ ఎత్తిన మానవుడు గుణం లేని వారైనా వెంటనే శీలం మున్నగు సద్గుణాలతో చక్కని ఐశ్వర్యంతో కూడుకున్న వారవుతారు అన్నది దేవేంద్రుడు వారు చెబుతున్నారు. రెండు శ్లోకాలు విభిన్నమైనటువంటి అర్థాలతో కూడుకున్నవి. ముందు శ్లోకంలో ఏంటి, ఎక్కడ లక్ష్మి నశించిపోతుందో అక్కడ సత్వగుణం ఉండదు, అందులోంచి వచ్చినటువంటి శౌచము, శీలము, సత్యము ఇవి ఉండకుండా పోతాయి. ఇవి ఎక్కడైతే ఉండకుండా పోతాయో అక్కడ ఐశ్వర్యం నశించిపోతుంది. ఎక్కడైతే ఐశ్వర్యం నశించిపోతుందో మానవుడు అందుకోవలసినటువంటి ముక్తిని, విష్ణు పద ప్రాప్తిని కోల్పోతాడు అన్నది కిందటి మొదటి ఇందాక చెప్పుకున్న శ్లోకంలోని. ఈ శ్లోకంలోకి వచ్చేసరికి ఎవరైతే వీటన్నిటికీ దూరం అవుతున్నారో వారందరికీ నీ దయాదృష్టి ఉన్నంత మాత్రం చేతన చక్కగా ఏ గుణంలో ఉన్నవారైనా, సత్వరజస్తమో గుణాలలో ఏ గుణంలో ఉన్నవారైనా వెంటనే వారికి శీలము మున్నగు సద్గుణాలతో చక్కనైనటువంటి ఐశ్వర్యంతో కూడుకున్నవారు అవుతారు అని ఆ దేవేంద్రుడు వారు చెబుతున్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది ఏంటి? చక్కనైనటువంటి ఐశ్వర్యం అంటే ఏదో కోట్ల కోట్లు డబ్బులు వచ్చి పడిపోతాయి రాత్రికి రాత్రి తెల్లవారుసరికి కలలో అయినట్టుగా ఏదో ఎంత సంచితో అమ్మవారు డబ్బులు మూట మన దేవుడి గదిలో పడేస్తుందని కాదు కదా. అమ్మవారు ఉండాలి అంటే సత్వగుణం ఉండాలి. సత్వగుణం ఉండాలంటే శౌచము, శుచి, శీలము, సత్యము, ఇవి నాలుగింటిని మనం పాటించాలి. అది మనం గంభీరంగా పట్టుకోవాలి. ఎందుకంటే శౌచము, శుచి, శీలము, అలాగే సత్యము, ఈ నాలుగింటిని మనం నడిచినటువంటి వాడు ఆ భగవంతుడు పాద పద్మాలకు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. భగవంతుడు పాద పద్మాలకు చేరాలి అంటే ఈ నాలుగింటిని పట్టుకోవాలి. పట్టుకున్న నాడు అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలు ఖచ్చితంగా మీద ప్రసరింపజేయబడతాయి. ఆ ప్రసరింపజేయబడేటప్పుడు ఎలాంటి అవసరం లేకుండానే అష్టైశ్వర్యాలు కూడా కలిగి తీరతాయి అని దేవేంద్రుడు వారు ఇక్కడ మనకి చెబుతున్నారు. అందుకు చాలా జాగ్రత్తగా మనం ఈ శ్లోకాలని చదవాలి, తాత్పర్యాలను తెలుసుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. లక్ష్మీ కటాక్షం కావాలి అంటే ముఖ్యంగా ఉండవలసినటువంటిది సత్వగుణము. ఆ సత్వగుణంలోంచి వచ్చినటువంటివే మూడు, ఇంకా నాలుగోది కూడా చెప్పి ఉన్నారు. ఆ మూడు ఏమిటయ్యా? సత్వగుణం నుంచి వచ్చినటువంటివి సత్యము, శౌచము, శీలము అన్నటువంటి ఆ మూడు ముఖ్యంగా ఉండి తీరాలి. ఈ మూడు సత్వగుణంతో కలిసి ఉన్నప్పుడైతే ఖచ్చితంగా లక్ష్మి కటాక్షం వరిస్తుంది అని ఆ దేవేంద్రుల వారు చెప్పకనే ఈ శ్లోకాలలో చెబుతున్నారు. సశ్లాఘ్య సగుణీధన్య సకులీన స బుద్ధిమాన్ సశూర సచ విక్రాంతో యస్త్వయా దేవి వీక్షిత అన్నది మరో శ్లోకంలో. ఆ శ్లోకం చదివితేనే ఒళ్ళు పులకరిస్తున్నారు కదా, ఆ శ్లోకం వింటేనే ఒళ్ళు పులకరిస్తున్నారు కదా. మరొకసారి ఆ శ్లోకం చెప్పుకుందాం. సశ్లాఘ్య సగుణీధన్య సకులీన సబుద్ధిమాన్ సశూర సచ విక్రాంతో యస్త్వయా దేవి వీక్షిత. అద్భుతమైన శ్లోకాలు. ఆ శ్లోకాలను విన్నంత మాత్రం చేతనే మనకి ఉండేటటువంటి పాపములన్నీ కూడా పారద్రోలిపోతాయి. అంత అద్భుతమైనటువంటి శ్లోకాలని మనం అర్థం చేసుకోవాలి. ఎలా అర్థం చేసుకోవాలి ఇక్కడ చెప్తున్నారు దేవేంద్రుడు వారు. ఓ శ్రీదేవి, నీచే చూడబడిన వాడు కొనియాడబడ్డవాడు అవుతాడు. కొనియాడబడ్డం అంటే ఎవరో డబ్బులు ఇచ్చి కొనడం కాదు. అమ్మవారి కటాక్షం ప్రసరించినటువంటి వారు సంఘంలో ఆయన చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో అందరి చేత మెప్పు పొందుతాడు అని చెప్తున్నారు ఇక్కడ. కొనియాడబడిన తగిన వాడు అవుతాడు. అది మనకి పదం సరిగ్గా ఇక్కడ ఇవ్వలేదు కానీ కొనియాడదగినవాడు అని చెప్పారు ఇక్కడ. అయితే కొనియాడదగినవాడు అంటే సంఘంలో తను చేసినటువంటి ప్రతి సత్కార్యములో 10 మంది చేత శ్లాఘించబడిన వాడవుతాడు అని చెబుతూ మంచి సద్గుణాలు కలిగిన వాడవుతాడు, వాడే ధనవంతుడవుతాడు, వాడే ఉత్తమ కులంలో పుట్టినవాడు, వాడే బుద్ధిమంతుడు, వాడే శూరుడు, వాడే పరాక్రమవంతుడవుతాడు అని ఇక్కడ దేవేంద్రుడు వారు చెప్తున్నారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉత్తమ కులంలో పుట్టినవాడు అవుతాడు అని ఇక్కడ ఆ పదం వాడారు దేవేంద్రుడు వారు. ఇక్కడికి వచ్చేసరికి చాలామందికి ఉత్తమ కులం అంటే బ్రాహ్మణ కులమా, వైశ్య కులమా, రాజుల కులమా, శూద్రుల కులమా, ఈ దిక్కుమాలినటువంటి ఈ ఈ ఈ వ్యధ వేషాలు మనం ఈ పురాణంలో వేయకూడదు. ఉత్తమ కులంలో పుట్టినవాడు అవుతాడు అంటే అర్థమేమిటి? పరమేశ్వరుడు సృష్టించినటువంటి సృష్టి యావత్తు కూడా పరమేశ్వర సృష్టి, మహావిష్ణువు తాలూకా సృష్టి. ఆయనలోంచే అందరము పుట్టాము, మరలా మనం అందరము కూడా ఆయనలోకే చేరాలి. ఆయన వేరు నేను వేరు అనేటటువంటి భావన పెట్టుకోకూడదు అని మనస్సున గట్టి నిర్ణయం తీసుకున్నటువంటి వాడు ఉత్తమ కుల సంజాతుడు. అక్కడ మనం పట్టుకోవాల్సినటువంటి విషయం, ఉత్తమ కులంలో పుట్టినవాడు అవుతాడంటే బ్రాహ్మణ కులం ఉత్తమ కులమని, రాజుల కులం అధమ కులమని, శూద్రుల కులం ఇంకా అధమాధమ కులమని, ఈ దిక్కుమాలినటువంటి ఈ ప్రచారాలకు మనం ఈ పురాణంలో తోవే లేదు అసలు. ఎందుకంటే పరమేశ్వరుడు దేవేంద్రుడు అంతటి వాడు చెప్పినటువంటి వాడు, మామూలుగా ఈ లాకాయ లోకాయ మనుషులు కాదు చెప్పినటువంటి. దేవేంద్రుడు అంతటి వాడికి కులాల వివక్ష అంటకట్టకూడదు, ఆ దిక్కుమాలినవి అంటకట్టకూడదు. ఉత్తమ కులంలో పుట్టాడు అంటే ఇందాకలో చెప్పినట్లుగానే భగవంతుడు నిర్దేశించినటువంటి ధర్మ మార్గాన్ని ఎంచుకున్నటువంటి వాడు ఖచ్చితంగా ఆ ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తూ అంత్యమందు పరమేశ్వరుడిలో ఐక్యం అవ్వడాన్ని ఉత్తమ కుల సంజాతులు అంటారు. అది జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. మరొక్కసారి ఆ శ్లోకం అది వినండి. ఆ శ్లోకం వింటే మనకి అర్థమయ్యేటటువంటిది. సశ్లాఘ్య, అందరి చేత కూడా శ్లాఘించబడేటటువంటి వాడవుతాడు. అలాగే స గుణీధన్య, మంచి గుణములు కలిగిన వాడవుతాడు. స కులీన, ఉత్తమ కుల సంజాతుడవుతాడు. ఉత్తమ కుల సంజాతుడు అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఉత్తమ కుల సంజాతుడవుతాడు. స బుద్ధిమాన్, మంచి బుద్ధిమంతుడవుతాడు. అతనే స శూర, శూరుడవుతాడు. సచ విక్రాంతో, అత్యంత విక్రమ పరాక్రముడవుతాడు అని ఆ దేవేంద్రుడు చెబుతూ, సద్యో వైగుణ్యమాయాంతి శీలాద్యా సకలా గుణాః పరాంగుఖీ జగద్ధాత్రి యస్యత్వం విష్ణువల్లభే. హే విష్ణువల్లభే, అమ్మా లక్ష్మీదేవి, నిత్యానపాయని అయినటువంటి ఓ లక్ష్మీదేవి, ఓ జగన్మాత, నీవు ఎవరి పట్ల విముఖురాలవుతావో వాని శీలం మున్నగునవి సమస్త సద్గుణాలు కూడా వెంటనే అంతరించిపోతాయి అంటూ సతే వర్ణయుతుం శక్త గుణాన్ జిహ్వాపి వేధస ప్రసీద దేవి పద్మాక్షి మా స్వాం మా స్మాం సాక్షీ కదాచన. ఓ దేవి, కమలాల వంటి కన్నుల కనదాన, నీ గుణాలను బ్రహ్మ యొక్క మిక్కిలి ప్రభావం కలిగినటువంటి జిహ్వ కూడా వర్ణించలేదు. మమ్మల్ని అనుగ్రహించు, మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టవద్దు అని దేవేంద్రులు వారు చెబుతున్నారు. అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. అమ్మా, ఓ మహాలక్ష్మి, నీ రూపవర్ణన కానీ, నీ శక్తి సామర్థ్యాలు కానీ, నిత్యానపాయని విష్ణుమూర్తిని ఎడబాయకుండా ఉండేటటువంటి నీ గుణాలని కానీ వర్ణించడానికి బ్రహ్మచేత సృష్టించబడినటువంటి ఏ జిహ్వకి కూడా అంతుపట్టదే. అలాంటి నీవు నా యందు ఎల్లవేళల యందు ప్రసన్నురాలు వగుతువుగాక, మమ్మల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా ఉండుగాక అని దేవేంద్రుడు ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండగా, ఏవం శ్రీ సంస్థుత సమ్యక్ ప్రాహ దేవి శతక్రతుం శృణ్వతాం సర్వదేవానాం సర్వభూత స్థితాద్విజ. ఇక్కడ పరాశరులు వారు ఇక్కడ మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఓ మహర్షి, ఓ ద్విజోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, ఈ విధంగా దేవేంద్రుడు భక్తితో స్తుతించగా సర్వప్రాణులలోనూ విరాజిల్లుతూ ఉండే లక్ష్మీదేవి శతక్రతువు సర్వదేవతలు వింటూ ఉండగా ఇలా వచించింది అన్న శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం. ఇక్కడ నుంచి అమ్మవారు ఇంతవరకు కూడా పరాశరుల వారు మాట్లాడారు, మైత్రేయ మహర్షి మాట్లాడారు, దేవేంద్రుడు అమ్మవారిని స్తుతించాడు. ఇవన్నీ కూడా జరిగాయి. జరిగిన తర్వాత ఇంద్రుడు అడిగినటువంటి ఆ ప్రార్థనలో, అమ్మా, సర్వకాల సర్వావస్థల యందు నన్ను విడిచిపెట్టకుండా ఉండు, నన్ను ఆశ్రయించినటువంటి నా భార్య, నా కుమారుడు, నా మిగతా స్నేహ బంధత్వంలో ఉండేటటువంటి వారందరూ కూడా, నేను ఇంట్లో ఉండి చూసుకునేటటువంటి పశు పక్షాదుల దగ్గర నుంచి కూడా వీరందరినీ కూడా నాతో పాటు విడవకుండా ఉండు తల్లి. నిత్యానపాయనివి కదా, విష్ణుమూర్తిని ఎలా అయితే విడవకుండా ఉన్నావో మీ ఇద్దరు కూడా మా ఇంట్లో అంతలాగా వసించి ఉండండి అని దేవేంద్రుడు పలకగానే ఆ మైత్రేయ మహర్షికి పరాశరుల వారు చెబుతున్నారు. ఇక్కడ నుంచి అమ్మవారు పలికినటువంటి మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో అది వర్ణనాతీతం. ఆ వర్ణన అంత చక్కగా అమ్మవారు వర్ణిస్తుంది. ఆ విష్ణువు గురించి కానీ, విశ్వ సృష్టి క్రమాన్ని గురించి కానీ, పురాణాన్ని గురించి కానీ చక్కనైనటువంటి శ్లోకాలలో అమ్మవారు వర్ణిస్తుంది. ఆ వర్ణన అన్నది మనం వచ్చేటటువంటి ఘటనలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరికైతే ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని విష్ణు పురాణాన్ని వినండి, మీరు తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో, 10 మందికి వినింపజేసేలాగా చేస్తారో అందరికీ కూడా సకాలంలో సమస్త కామ్యములన్నీ కూడా నెరవేర తీరతాయి సుమా, ఇందులో ఎటువంటి సంశయము లేదు అని పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే మైత్రేయ మహర్షి చెప్పారు. కావున అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పెట్టండి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.